జై శ్రీరామ్. మీ అభ్యర్థి చాలా చదువుకున్న అభ్యర్థి ఉన్నది. నిన్న కానీ నిన్న ఒక నిన్న ఎవరొచ్చింది ఇందూరికి? చదువు సంధ్య లేనోడు వచ్చిండు నిన్న. చదువు సంధ్య లేనోడు ముఖ్యమంత్రి మనకి. ఎట్లా చదువు సంధ్య లేదు కూడా చెప్తా, నేను కూడా చెప్తా. సీనన్న గత ఐదు సంవత్సరాలు లాస్ట్ టైం ఎలక్షన్ ఓడిపోయినా సరే మీ అందుబాటులో ఉన్నాడని పార్టీకి టోటల్గా ఐడియా ఉంది. నీకు ఇంకొకటి విషయం చెప్తా. మొత్తం అరవై వార్డులల్లో, ఇందూరు మున్సిపాలిటీలో ఉన్న అరవై వార్డులల్లో అత్యధిక మెజారిటీ తోటి గెలిచే అభ్యర్థి ఎవరైనా ఉన్నారంటే మీ వార్డు బీజేపీ అభ్యర్థి. అదే సినిమా డైలాగ్ ఉంటుంది కదా, వార్ వన్ సైడ్ ఉంది. ఇక్కడ వార్ వన్ సైడ్ ఉన్నది. ప్లస్ సోదరిమణి ఇంత చదువుకున్న అమ్మాయి, ప్లస్ బాగా తెలివి కూడా ఉందమ్మ. ఆమె ఎలక్షన్, ఆమె మైక్ పట్టింది. మొత్తం ఏమేం పనులు కావాలి, వాళ్ళు ఏమేం పనులు చేయలేదు అని చెప్పింది. ఐదేళ్ళు ఏమేం పనులు కావాలో కూడా చెప్పింది. చెప్పేసి జిమ్మేదారు అరవింద్, రాకేష్ రెడ్డి ధనఫలం, ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్లు, ఏ జీతాలే దిక్కులేవంటే రిటైర్మెంట్ బెనిఫిట్లు దిక్కులేవు. మెగా డిఎస్సి ఏర్పాటు చేసి ఆరు నెలల్లో భర్తీ. అబ్బా దీనికైతే రెండు సార్లు అనాలి గోవిందా గోవిందా అని. పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి చదువుకునే ప్రతి యువతికి ఎలక్ట్రిక్ స్కూటర్, దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు, ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్దారులకు పెండింగ్ లో ఉన్న డిఏలు, ఆటో డ్రైవర్లకి ఏడాదికి పన్నెండు వేలు, ఎనిమిదేళ్ల నుండి కొత్త పెన్షన్ వచ్చిందా లేదా? అసలు వెబ్సైటే బంద్ ఉన్నది, పెన్షన్ వెబ్సైటే బంద్ ఉన్నది. ఇవన్నిటికీ జవాబు ఇరా నాయన పుట్టోడా అంటే నిన్న తొండముఖం వేసుకొని వచ్చిండు. వచ్చి నేను ఎందుకు చదువుకోలేదని చెప్తున్నా అంటే, వీడికి వచ్చిండు కదా, వచ్చినోడు వచ్చినోడు అన్పడు అన్పడు కాని లెక్క గమ్మున కూర్చొని వెళ్ళిపోవాలి, అనవసరంగా నన్ను కెలికి. మీ మీ ఎంపీ గారు మోదీ గారి దగ్గర బాగా పరపతి ఉన్నది అంటాడు కదా, నిజామాబాద్ని స్మార్ట్ సిటీ ఎందుకు చేయలేదు అన్నాడు. ఫస్ట్ నేను మోదీ గారి దగ్గర నాకు పరపతి ఉన్నదని నేను ఏడ బయట మాట్లాడుకోలే, ఉన్నదా లేదా అని నేనే చెప్పుకోలే. పసుపు బోర్డు చెప్తుంది, పసుపు రేట్లు చెప్తాయి, దాని విషయం నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదురా తొడముతోడ.
స్మార్ట్ సిటీ అన్నది కేంద్రం తెలంగాణకి కోటా ఇస్తుంది. సపోజ్ నాలుగు ఇస్తుంది అనుకో, ఆ నాలుగు ఏ పట్టణాలు తెలంగాణలో స్మార్ట్ సిటీకి ప్రపోజలు నువ్వు చేసి పంపాలిరా బేవకు కనపడు గవర్, నేను కాదు చేసి పంపేది. మీ గదముక్కోడు చేయలేదు, ఈ తొండముతోడు చేయలేదు. ఆ నాలుగు పట్టణాలు వరంగల్, కరీంనగర్, నిజామాబాదు, మహబూబ్ నగరు, నల్గొండ, ఖమ్మం, ఇవన్నిట్లకి వెళ్ళి ఏది చేయాలన్నది అది నీ బాధ్యత, నాది కాదు. పక్కకు మహేష్ కుమార్ గౌడ్ చెవు లేదా నూదంగానే నువ్వు ఊదకు, నోరున్నదని. పక్కకు ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళని అడుగు, సార్ సార్ నేను చదువుకోలేదు సార్, నాకు చదువుకుంటాను, నా అమ్మ నాయన నన్ను స్కూల్కి పంపితే నేను సంకల్ నాకిన సార్ అని చెప్పు. అప్పుడు సంకల్ నాకిండు, ఇప్పుడు కల్వకుంట్ల సంకల్ నాకుతున్నాడు. జైలు కాళేశ్వరంలో లక్ష కోట్లు మింగిండు కేసీఆర్, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయాల యాభై వేల కోట్లు మింగిండు. ఈ కారు, ఫోన్ ట్యాపింగ్ కేసులు, సిబిఐ, ఈడీలు అన్నీ నడవంగా వాళ్ళని జైలు పోయి అంటే వాళ్ళ దగ్గర ప్యాకేజీలు మాట్లాడుకున్నాడు. రెండు రెండు సంవత్సరాలు పీసీ ఘోష్ కమిటీ అని టైం వేస్ట్ చేసుడు. ఆ కమిటీ నీకు రిపోర్ట్ ఇచ్చింది. అందులో కాళేశ్వరము దేనికి పనికిరా పనికిరాని ప్రాజెక్టులు కూలిపోతే అవి పర్రెలు వాసినాయి, నీళ్లు నిల్ నిల్వ చేయొద్దు అని అంత కుల్లాగా లక్ష కోట్లు ఖర్చు పెట్టిండ్రు. మన ప్రాజెక్టులు పనికి రాకుండా కట్టిండ్రు. అట్లాంటి వాడిని కూడా నువ్వు జైలు వేయకపోతే, నువ్వు వ్యక్తిత్వాన్ని నమ్ముకుంటే నువ్వెక్కడ ముఖ్యమంత్రి అవుతారా నాయనా? అట్లాంటి వాళ్ళని కాపాడుతా ఉన్నావు. తెలంగాణ ప్రజల రెండు లక్షల కోట్ల రూపాయలు మింగిన కుటుంబాన్ని కాపాడుతున్నావు నువ్వు ఇవాళ. అట్లాంటి వాడు నువ్వు ముఖ్యమంత్రి. మళ్ళీ వచ్చినోడు వచ్చిన నోరు మూసుకొని వీకాక నా పేరు తీసుకుంటా చెప్తా ఉన్నాడు. స్మార్ట్ సిటీ, స్మార్ట్ సిటీ చేసే పద్ధతి గది. ఇప్పటికన్నా చెయ్యి, పంపి ప్రపోజల్. పక్కన ఆఫీసర్లు ఉంటారు, కల్వకుంట్లకు అమ్ముడు పోయిన ఆఫీసర్లను నువ్వు పెట్టుకోకు. ప్యాకేజీలు తొందరగా వస్తాయి, ఫాస్ట్గా వస్తాయి అని వాళ్ళని పెట్టుకోకు. అవినీతి పరుల ఆఫీసర్లను పెట్టుకోకు. కొత్త రక్తాన్ని తెచ్చుకో. అది కూడా చెప్పాలి నా గవార్ గవార్ కైక. ఇంకోటి, మోర్లు సాఫ్ చేస్తుంది కూడా మోదీ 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 జపం చేస్తున్నట్టు. మోర్లు నీకు స్మార్ట్ సిటీ మీ ప్రభుత్వాలు కే కేసీఆర్ ప్రభుత్వం కానీ నీ ప్రభుత్వం కానీ నిజామాబాద్ ప్రపోజల్ పంపలేదు. కానీ అమృత్ పథకం కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు పూర్తి చేయడానికి నాలుగు వందల కోట్ల స్కీమ్ తీసుకొచ్చినాం నిజామాబాద్ పట్టణానికి. నాలుగు వందల కోట్ల స్కీమ్ తెచ్చినాము. అదన్న సద్వినియోగం చేసుకుని అంటే అందులో అవినీతి బకాసురు లెక్క బర్రెలు లెక్క మేసుడు తప్ప పనులు చేసుడు మాత్రం లేదు. నాలుగు వందల కోట్ల స్కీమ్ అండి అది. నీ స్మార్ట్ స్పీడ్ ఎందుకు పనికిరాదు? దాని ముందర చేసుకోవాలి కదా పని. ఎందుకంటే అవినీతిమయం. ఎప్పుడు పొద్దున్న లేస్తే పైసలు ఎట్లా వేసుకపోవాలి, ఎంత కమిషన్లు మింగాలి, గిట్లున్నది ఇవాళ రేపు రాజకీయ నాయకుల మీద ధ్యాస. ఏం ఇక ఇదంతా ఒక ఎత్తు అంటే పొట్టుడు పోతే వాడు లంబుగాడు వచ్చినాడు గడ్డం వేసుకొని అసదుద్దీన్ ఓవైసీ. గ్యారా తారీఖ్ గేమ్ బదల్ దేంగే అన్నాడు. అంటే గేమ్ బదల్ దేంగే అంటే ఏం చేస్తావు? కోసేస్తావా హిందువుల్ని? మీ తమ్ముడు కోసేస్తా అన్నాడు కదా, పదిహేను నిమిషాలు పోలీసు వాళ్ళు పక్కన పెడితే కోసేస్తారా? ఏం చేస్తారు చెప్పు? గేమ్ బదల్ దేంగే అంటే ఏం చేస్తారు? ఆలోచించారు మీరే. కాశ్మీర్లో కోసేసినట్టు కోసేస్తారా? ఏం చేస్తారు? రజాకార్లా మనవాడు అవుతాడు అసదుద్దీన్ ఓవైసీ. ఆలోచన చేయండి అమ్మా. ఇవాళ మన గుడుల పరిస్థితి ఏమున్నది? మన దేవుళ్ళ మీద ఈ పొట్టోడు వాడంటే ఓని వాడు తురుకోడు, వాడు వచ్చిండు ఏదో అనిపోయాడు. ఈయన పొట్టోనికి ఏమైందండి? ఈ వాగ్దానాలన్నీ, పెన్షన్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ నిరుద్యోగ భృతులు, రైతులకు చేసిన వాగ్దానాలు అన్నిటి మీద మన దేవీ దేవుళ్ళ మీద ఒట్టేలే. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి మీద వేయలేదా? సుద్దులగుట్ట మీద వేయలేదా? వరంగల్ అమ్మవారి మీద, సరస్వతి బాసర సరస్వతి అమ్మవారి మీద ఒట్టేయలేదా? ఉన్న దేవి దేవుళ్ళ మీద అన్ని ఒట్టేసి ఎలక్షన్లు గెలిచి నమ్మించి మాని ఎలక్షన్లు గెలిచి మోసం చేసి దాని తర్వాత మళ్ళా అదే దేవి దేవుళ్ళ మీద జోకులు. ఏమని? తాగేటోనికి మూడు కోట్ల మంది దేవుళ్ళు ఉంటారు హిందువులకి. మనకి తాగేటోడికి ఒక దేవుడు, తాగనోనికి ఒక దేవుడు, నాన్ వెజ్ తినటోనికి ఒక దేవుడు, కళ్ళు తాగేటోనికి ఒక దేవుడు, మైసమ్మ దగ్గర పోయి మేక కోస్తారు అని కూడా జోకులు చేసినాడు. నీకు మొగ పుట్టుక పుట్టుంటే పోయి అల్లా మీద ఒక జోకేయి, అల్లా మీద జోకే ఒకటి, నువ్వు మొగమైతే కోసి పడేస్తారా? రెండు రోజులు బతకవు, ఫత్వా వెళ్తుంది, గంట సేపట్లో ఫత్వా వెళ్తుంది. మనమే దొరికిన అల్గా వీళ్ళకి. ఒకటి అటు అవినీతి, అక్రమాలు, మళ్ళీ దాని మీద మన మీద జోకులు. ఇటువంటి వాళ్ళని ఎన్నుకున్నందుకు ఇంకోటి ఈ చదువుకో చదువుకోరా నాయన అంటే దాశరథి పుట్టిన గడ్డ అన్నాడు నిజామాబాద్. అరే పుట్టలేదా బయట జైలు ఉన్నాడు దాశరథి గారు, జైలు చేసిండు. ఇంకా నేను డొనాల్డ్ ట్రంప్ పుట్టిన గడ్డ అనలే. ఎటువంటి ముఖ్యమంత్రి ఎన్నుకున్నారా నా మీరంతా? చదువుకోరా నాయన. అమ్మా, అవినీతి లేకుండా మన మున్సిపాలిటీని తెలంగాణలో క్లీనెస్ట్, మోస్ట్ క్లీనెస్ట్ మున్సిపాలిటీగా మనం తీర్చిదిద్దుకుందాం. మన డబ్బులు మనం వసూలు చేసుకుందాం. ప్రాపర్టీ ట్యాక్స్లు వంద కోట్ల బకాయిలు ఉన్నారు ఈ పట్టణంలో. ఇంత చిన్న పట్టణంలో వంద కోట్ల బకాయిలు ఉన్నాయి మున్సిపల్ ప్రాపర్టీ ట్యాక్స్. వసూలు చేద్దాం. కేంద్రానికి వెళ్ళి వచ్చిన నిధులు సద్వినియోగం చేసుకుందాం. రోడ్లు బాగా చేసుకుందాము. మోర్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్కులు కంప్లీట్ చేసుకుందాము. స్ట్రీట్ లైట్లు, రేపు వర్షాలు వస్తుంటే దోమల బెడద లేకుండా మెయింటెనెన్స్ చేసుకుందాము. చెత్త ఎత్తిపోసుకుందాము ఏ రోజు ఆ రోజు.
మౌలిక సదుపాయాల్ని బాగుపరుచుకొని మన చుట్టుపక్కల ప్రాంగణం అంతా ఒక క్లీన్ గా పెట్టుకొని, మన దేశంలో కూడా ఇండోర్ ఇండోర్ పట్టణము ప్రతి సంవత్సరము క్లీనెస్ట్ సిటీ అవార్డు వస్తుంది. ఆ రకంగా తెలంగాణని కూడా మనం ఇందూరు పట్టణాన్ని ప్రతి సంవత్సరం క్లీనెస్ట్ సిటీ ఆఫ్ తెలంగాణ చేద్దామన్న ఒక ధ్యేయంతో పనిచేద్దాము. అటువంటి ధ్యేయం ఉన్నోళ్ళతోటి వాళ్ళకి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకి దయచేసి అన్ని వార్డులలో పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరి.